మేము చాలా చిన్నవాళ్ళం, మాకు గుర్తింపు లేదనుకోవద్దమ్మా. ఎంత చిన్న మనిషికైనా అతని అవసరం వచ్చినప్పుడు సమాజంలో ప్రాణం కంటే ఎక్కువ గుర్తింపు వస్తుంది ఖచ్చితంగా. ఎంత చిన్నవాళ్ళు ఎప్పుడు గుర్తింపులు గౌరవాలు సందర్భాన్ని బట్టి ఉంటాయి, వ్యక్తుల్ని బట్టి ఉండవు. పెళ్లి జరుగుతోంది, నువ్వు నేను ప్రధానం కాదు, పెళ్లి కూతురు పెళ్లి కొడుకే ప్రధానం. నీకు అరవై ఏళ్ళు ఉన్నాయి, నాకు డెబ్బై ఏళ్ళు ఉన్నాయి, మనం ఎవడు గౌరవిస్తారు ఇక్కడ? గౌరవించకపోతే నష్టం. నేను వెళ్ళాను, ఎవరో పట్టించుకోవాలి, ఏడు పట్టించుకునేది ఆముదం. డెబ్బై ఏళ్ళు వచ్చినా ఈ అహంకారాలు పోవండి. పిలిచారు, వెళ్ళావు, ఓ చోట కూర్చో, వాయినం ఇస్తారు, పుచ్చుకో, వచ్చి ఇవ్వలేదు, ఒక గంట ముందే వచ్చి ఇంటికి వచ్చి గొడవలేదు. ఎందుకంటే పెద్ద పెళ్లి జరుగుతోంది అక్కడ, కన్యాదాత వాళ్ళు చాలా హడావిడిగా ఉన్నారు. ఇక్కడ పనులు అందరికీ అప్పగిస్తున్నారు, డబ్బులు ఉంటే అయిపోతున్నాయి, వాళ్ళు ఏం చేయక్కర్లా. కానీ అదో పెద్ద బాధ్యత, చూసుకోవాలి కదా. అది మనం ఇంకా ఆక్షేపించకూడదు. అక్కడ పట్టించుకుంటే పట్టించుకున్నట్టు ఉంటాం, లేదా పట్టించుకున్నట్టు ఉంటాం. మహాబాధ కలిగితే ఇంకోసారి వెళ్ళడం మానేస్తాం. దీన్ని వ్యాఖ్యానాలు ఎందుకు ఎందుకు పట్టించుకోవాలి? అది పెద్ద విషయమా? పెళ్లిలో పెళ్లి కూతురు పెళ్లి కొడుకు ముఖ్యం. వాళ్ళే పట్టించుకునే వాళ్ళు లేడు, ఎందుకంటే వాళ్ళిద్దరూ ఒకళ్ళనొకళ్ళు పట్టించుకుంటున్నారు, బాగా అవదం పట్టించుకుంటున్నారు. యాభై ఏళ్ళకి సరిపడా. లేదా పెళ్లి ఎందుకు చేసుకున్నారు? మనమంతా సీనియర్లు ఎందుకు చేసుకున్నాం? ఆముదం పట్టించుకోవడానికే. మళ్ళీ ఇప్పుడు వదిలించుకోవడానికి ఇంకాస్త ఆముదం రాసుకుంటున్నాం అక్కడ. ఏం చేయాలి తెలియదు. వేదాంత పేరుకి ఎంతమంది జనం వస్తారని నేను అనుకోలేదు. ఇదంతా వైరాగ్యం కదా. నేను అన్ని వదిలేమని చెబుతానమ్మా, ఏది తీసుకోమని చెప్పను. నేను కూడా ఏం తీసుకోను. మీరు ఇప్పుడేమో ఇచ్చారు కదా, అన్ని కారులోనే ఉంటాయి, ఇంటికి వెళ్ళవు, నమ శివాయ, ఏది వెళ్ళదు. మళ్ళీ నేనే ఈ కండు వయసు కడతాను నేను, అంతే. ఏం ఉండవు, అన్ని ఇక్కడ ఆగిపోతాయి. ఇవన్నీ నేను పట్టుకెళ్ళామనుకోండి, ఇంటిని కండువాలు, శాలువాలు, పంచెలు, కొబ్బరికాయలు, యాపిల్ పళ్ళు ఇంటికి పట్టుకెళ్ళామనుకోండి, మంచం మీద పెట్టుకుని ఆవు ఆవిడే నేను నువ్వు పెళ్ళెప్పుడు కొత్తలో ఆడే అష్టాచమ్మ ఆడుకోవాలి. ఇంటికి గొడవ. అక్కడి నుంచి ఏమవుతుంది, ఇక్కడి నుంచి ఓ పాతిక కండువాలు, పాతిక శాలువాలు, పాతిక పళ్ళు వచ్చాయనుకో, రేపు మళ్ళీ హైదరాబాద్లో ఇంకో దుకాణం ఉంది మనకి వెళ్ళగా, అక్కడ వాళ్ళు ఇవ్వలేదనుకో, నరసరావుపేట వాళ్ళు ఇచ్చినట్టు వీళ్ళు ఇవ్వలేదు, ఈ దరిద్రం వస్తుంది ఇక్కడ. ఇంకెందుకు వేదాంతం మీరే మాట్లాడటం? మంచిది. వేదాంతం మనకు వంట పట్టాలి అంటే వదిలేయాలి, ఎక్కడిదక్కడే వదిలేయాలి. ఎలా వచ్చామో అలాగే వెళ్ళాలి, అంతే. ఏ బ్యాగ్తో వచ్చామో ఆ బ్యాగ్తోనే పెడతాము, సందేహం ఏం లేదు అందులో. లేదా వంట పట్టదు, వంట పట్టకపోతే సుఖంగా ఉండం. వెళ్ళి పోగేసుకుని ఏం చేయాలి? ఇంటికి వెళ్ళి దుకాణం పెట్టుకోవాలి, ఇప్పుడు సగం రేటుకి అమ్ముకోవాలి, ఫ్రీగా వచ్చాయి కదా. మరి ఇంతకంటే దరిద్రం ఉందా? మంచిది. వేదాంతం విన్నదాన్ని ఆచరణలో పెట్టాలి. ఇంతమంది వచ్చినందుకు నాకు చాలా ఆనందం. ఆరు పట్టణంతమంది వచ్చారు, చాలా సంతోషం. ఇందులో ఈ రెండు గంటల్లో నేను అన్ని మాటలు ఆచరించమని మీకు చెప్పను, నాకు కష్టమే అది. కానీ నేను చెప్పిన మాటల్లో మీకు నచ్చినవి ఆచరించండి, అది నాకు మీరందరూ ఇచ్చే గురుదక్షిణ. ఇంతకు మించి నేనే సభ అయిపోయి నేను వెళ్ళిపోయేటప్పుడు కూడా ఎవ్వరు పంచెలు, పళ్ళు, పారితోషికాలు, కట్నాలు, కానుకలు, పుస్తకాలు ఏమీ చేతిలో పెట్టద్దు. దయచేసి నా దగ్గరికి రావద్దు. అసలు పాదాభివందనాలు వద్దు, ఫోటోలు వద్దు. నమస్కారం పెట్టి కోరుతున్నా. వసుదేవుడికి యమునా నది దారి ఇచ్చినట్టుగా రెండు పాయలుగా చీలి నాకు దారి ఇవ్వండి, నేను దారి నేను వెళ్ళిపోతాను. ఇందులో మీకు నచ్చినవి ఆచరించండి, నచ్చకపోతే వదిలేయండి. నచ్చిన కొన్నైనా ఉంటాయి కదా, అవి ఆచరించండి. జాతి జాతి మొత్తం, ప్రపంచం ప్రపంచం మొత్తం ఎక్కడ విఫలమవుతుంది, పద్నాలుగు లోకాలు ఎక్కడ విఫలమవుతున్నామంటే ఆచరణ వైఫల్యం మిత్రమా. సిద్ధాంతాలన్నీ చాలా గొప్పవి, ఆచరించే మనిషి లేడు ఈవేళ. సిద్ధాంతాలు వర్ణిస్తారు చాలా, దాన్ని ఆచరణలో పెట్టాడు. ఆ ఆచరణ కోసమే శంకరాచార్య మామూలుగా ఏదో మురళి పెట్టి మురళీ వాదనం చేస్తే వినడు, వీడికి రావడం మోగించాల్సిందే బాగా గట్టిగా చెవులు చిల్లులు పడేలాగాని ఢామ్ ఢామ్ ఢమ్ ఢామ్ ఢామ్ ఢమ్ అని మూడు దెబ్బల్లో చెబుతున్నాడు ఆయన. ఈ వేదాంత డిండిమం అంతా కూడా దక్షిణామూర్తి సముచితం. శంకరాచార్య రచించినటువంటి దక్షిణామూర్తి స్తోత్రం పది శ్లోకాల సారాంశం ఏముందో అదే వేదాంత డిండిమంలో ఉంది అన్నారు. భారతీయ వేదాంత దర్శనం ఎంత గొప్పది అంటే ముప్పై రెండు వేల శ్లోకాల యోగ వాసిష్టం ఉంది మనకి. ఇప్పటికే నేను దాని మీద పాతిక భాగాలు మాట్లాడాను, మా వాళ్ళు పెట్టారు శ్రీ గరికపాటి నరసింహరావు అఫీషియల్. ఇంకా ఇప్పటికే మాట్లాడని ఇంకో పాతిక భాగాలు ఉన్నాయి, తర్వాత వస్తాయి నెమ్మదిగా. అది మొత్తం రెండు వందల భాగాల వరకు సాగుతుంది ఉన్నాయి. యోగ వాసిష్టం మొత్తం ముప్పై రెండు వేల శ్లోకాలు, పెద్దది. అంతకంటే పెద్ద వేదాంత గ్రంథం మన సాహిత్యం కాదు, ప్రపంచంలోనే లేదు. రాముడికి వశిష్ఠుడు చేసిన బోధ. అంత చదవలేరు ముప్పై రెండు వేల శ్లోకాలని. ఋభుగీత అని జైగీషవ్యుడు అనేటువంటి మహామునికి పరమశివుడు స్వయంగా ఉపదేశించాడని చెబుతారు. మూడు వేల శ్లోకాల్లో ఋభుగీత ప్రకటించారు. అది కూడా కష్టం, మూడు వేల శ్లోకాలు ఎవరు చదువుతారని. ఏడు వందల శ్లోకాల్లో భగవద్గీత ప్రకటించారు. అది కూడా కష్టం, ఊరికే పారాయణ చేస్తూ చేస్తారు, పక్కకి ఎవడో ఆచరించడు. అక్కడి నుంచి దానికి గట్టి అట్టేసానంటాడు, మంగళహారతి ఇచ్చానంటాడు, పసుపు బొట్టు పెట్టానంటాడు, ఇవన్నీ చేస్తాడు, అందులో ఒక్కటి కూడా ఆచరించడు. మేము గీత సప్తాహం చేసాం, సప్తాహం ఇది కాబట్టి కృష్ణుడు సంతోషించే విషయాలకు అందులో ఉన్నది ఏమన్నా ఒక్కటేమన్నా నువ్వు ఆచరించావా? లేదు. నువ్వు శ్లోకాలు కంఠస్థం చేస్తే ఉపయోగం ఏమిటి? ఎంత కంఠస్థం చేసినా కృష్ణుడిలాగా అర్జునుడిలాగా మనం కంఠస్థం చేయడం సాధ్యం కాదు. ఈ కంఠస్థం చేయడాలు, పారాయణ చేయడాలు, సప్తాహాలు చేయడాలు ఇవేవి పెద్ద విషయాలు కదా. గీత నీ జీవితానికి అన్వయించుకున్నావా? నువ్వు గీతలో కృష్ణుడు ఏం చెప్పాడో అలాగే బతికే ప్రయత్నం చేస్తున్నావా? ఆ ప్రయత్నం లేనప్పుడు గీత ఎందుకండి? మన ఈ గీత మారినప్పుడు ఆ గీత ఎందుకు? గీత చదివితే ఈ గీత మార్చుకోవడం మన చేతుల్లోనే ఉంది. Your destiny is in your hands అంటాడు వివేకానంద స్వామి. ఎప్పుడు గీత చదివు, ఆ గీత చదివి ఈ గీత మార్చుకో. ఇదేమి స్థిరమేం కాదు, ఇది అదే మారదని ఏం చెప్పలేదు ఎవడు. ఇక్కడ మారుతుంది, నీ చేతిలో మారుతుంది. తలరాతను ఎవడు మార్చలేడు. ఎవడు మార్చలేడు అంటే అర్థం గమనించండి, ఎవడు మార్చలేడు, వాడు మార్చుకోగలడు, అది లెక్క.
నీ తలరాత నువ్వు మార్చుకోవచ్చు మిత్రమా, సవాల్ చేసి చెబుతున్నా. సమస్త శాస్త్రాల సారం ఇదే. తలరాత మారదనే మాట దయచేసి నమ్మకండి. జాతిని మొత్తం నిర్వీర్యం చేసిన మాట అది. నీ తలరాత నువ్వు మార్చుకోవచ్చు అనుకుంటే ఈ క్షణం ఇప్పుడే ఇక్కడే మార్చుకోవచ్చు ఖచ్చితంగా నువ్వు అనుకుంటే. నేను అనుకుంటే దాన్ని మార్చడం సాధ్యం కాదు. నేను ఎన్ని ఉపదేశాలు చేసినా నువ్వు వింటావని లేదు. నీకు జీవితంలో పెద్ద మొట్టికాయ ఒకటి తగిలితే వెంటనే అనుమానం లేదు ఇక్కడ అని చెప్పనే చెప్పాడు. కొంచెం ఆలస్యం అయింది కానీ మనకి అది ఎవరికి వారే మార్చుకోవాలి. అందుకని వివేకానందుడు your destiny is in your hands అన్నాడు. నీ తలరాత నీ చేతుల్లో ఉందయా, నువ్వు మార్చుకోవచ్చు. ఎవడు మార్చలేడంటే ఇతరులు ఎవరూ మార్చలేరు. అందుకని నువ్వు మార్చుకోవచ్చు. పూర్వకర్మ ప్రస్తుత కర్మ అన్ని ఘర్షణ పడుతూ ఉంటాయండి మన మనస్సులో. మన ఆలోచనలు గమనించండి, ఎవరి ఆలోచనలు వారే గమనించుకోండి. మంచి ఆలోచన, చెడ్డ ఆలోచన, చేద్దామా వద్దా, తిందామా వద్దా, విందామా వద్దా, ఇవన్నీ సంకల్పాలు. సంకల్పం వికల్పం, సంకల్పం వికల్పం ఘర్షణ పడుతూ ఉంటాయి. చివరికి బుద్ధి ఉంటుంది, డిటర్మినేటింగ్ పాయింట్, నిశ్చయ నిశ్చయాత్మిక బుద్ధి అన్నారు. సంకల్పాత్మకం మనహ అన్నారు. మనస్సు మీద మనం ఆధారపడకూడదు, బుద్ధి మీద ఆధారపడాలి. బుద్ధి నిశ్చయం. అందుకే బుద్ధిం తు సారథిం విద్ధి అంటాడు భగవద్గీతలో. జీవితం అనేటువంటి శరీరం అని రథం అంట. శరీరం అనేది రథం, జీవితం నడిపేది శరీరంతోటే కదా. దాంట్లో మరి రథానికి గుర్రాలు ఉంటాయి కదండి. గుర్రాలు ఏవి అంటే ఇంద్రియాలన్నీ గుర్రాలు అన్నారు. మరి ఇంద్రియాలను అదుపులో పెట్టే సారథి ఉండాలి కదా అంటే బుద్ధింతు సారథిం విద్ధి, నీ బుద్ధి దానికి సారథి. అంచేత మనకి కన్ను, చెవి, ముక్కు, నాలుక మొదలైన ఇంద్రియాలు ఎప్పుడు దేన్నో చూస్తూనే ఉంటాయి, కోరుతూనే ఉంటాయి. అది నాకు కావాలి, ఇది నాకు కావాలని కోరుతూనే ఉంటాయి. బుద్ధితో దాన్ని అదుపులో పెట్టాలి. అప్పుడు జీవితం అనేటువంటి రథం చాలా హాయిగా సాగిపోతుంది. ప్రతి వాడికి కృష్ణ పరమాత్మ సారథి, మనం ఎవరూ సారథులు కావక్కర్లా. ఇది ఎవరి బుద్ధి వారు పరిశీలించుకుంటే వెంటనే తలరాత మారదా అంటే అంత మారకపోవడం ఏముంది ఇందులో. అందుకని ఏడు వందల శ్లోకాల భగవద్గీత ఊరికి ప్రచారంలోకి వచ్చేసింది బాగా. దాన్ని ఆడి కొంతమంది, పాడి కొంతమంది, పుస్తకాలు వాచు వేసుకుని కొంతమంది బాగుపడ్డారు. కానీ ఆచరించి బాగుపడిన వాళ్ళు ఎంతమంది ఉన్నారో నాకు తెలియదు. ఆచరించి బాగుపడాలి మనం. ఆ ఏడు వందల శ్లోకాలు కూడా ఎక్కువైపోతాయని మూడు వందల శ్లోకాల్లో అష్టావక్ర గీత చెప్పారు. అష్టావక్రుడు జనకుడికి చేసిన ఉపదేశం ఇంకాస్త తగ్గించి అది కూడా బరువైపోతుందని శంకరాచార్య వేదాంత డిండిమ స్తోత్రం వంద శ్లోకాలతో చెప్పారు మహానుభావుడు. వంద శ్లోకాలతో చాలండి, అంతకంటే ఏమిటి. అది కూడా కష్టమైన ఆయనే అనుకుని పది శ్లోకాలతో దక్షిణామూర్తి స్తోత్రం చెప్పారు. మౌన వ్యాఖ్యా ప్రకటిత పరబ్రహ్మతత్వం యువానం పరిశిష్టాంతే వశదృశిగణైరావృతం బ్రహ్మనిష్టై ఆచార్యేంద్రం కరకలిత చిన్ముద్రమానందమూర్తిం స్వాత్మారామం ముదిత వదనం దక్షిణామూర్తి మీడే.
అని పది శ్లోకాల్లో చెప్పి పదకొండో శ్లోకంలో దాని ఫలం ఏమిటో చెబుతారు, మహిమ. అది కూడా కష్టమని ఆయనే మనీషా పంచకమని ఐదు శ్లోకాల్లో చెప్పారు. చిట్ట చివరికి శంకరాచార్య జాతికి మొత్తానికి ఎందుకంత జగద్గురువు కాగలిగాడు అంటే, నువ్వు ఆచరించగలిగితే ఐదు శ్లోకాలు కూడా అక్కర్లా, ఒక్క శ్లోకంలో చెబుతానన్నాడు ఆయన. కిం జ్యోతిస్తవ భానువాన్ అకనిమే రాత్రౌ ప్రదీపాదికం శాదేవం రవిదీప దర్శన విధౌ కిం జ్యోతి ఆఖ్యాహిమే చక్షు తస్య నిమీలనస్య సమయే కిం బుద్ధి ధియో దర్శనే కిం తత్రాహం అతో భగవా అతో భవాన్ పరమకం జ్యోతి తదస్మి ప్రభో అని గురు శిష్య సంవాదం రూపంలో ప్రశ్న సమాధానం ప్రశ్న సమాధానం అని ఒకే ఒక్క శ్లోకం చెప్పారు. ఏకశ్లోకి అంటారు దాన్ని. ఏకశ్లోకి దగ్గర నుంచి వెయ్యి శ్లోకాల వరకు వేదాంతాన్ని గ్రంథాల రూపంలో చెప్పిన మహానుభావుడు జగద్గురువు శంకరాచార్య. ఆయన రచించిన స్తోత్రం. నువ్వు ఆచరించాలి కానీ వెయ్యి ఒకటా ముఖ్యం కాదయ్యా. అందుకని దక్షిణామూర్తి సంచితం మీరు పది శ్లోకాల సారాంశంగా మీరు వినాలనుంటే ఇది వినండి చాలు, పోనీ అది కాకపోతే ఇది వినండి. అందుకే వేదాంత డిండిమం ఏం చెబుతూ ఉందంటే ఏకముద్ఘోషయంతి ఎన్ని డిండిమాలు మోగని, ఎన్ని భేరీలు మోగని చెబుతున్న మాట ఒకటే, ఏకం ఉద్ఘోషయంతి. ఏమిటా ఒకటే అంటే దక్షిణామూర్తి సంచితం ఏకముద్ఘ ఆస్తాం పురస్తాత్ తేజక, అంతిమంగా ఆత్మ సాక్షాత్కారం పురస్తాత్, మన ఎదురుగా మనల్ని మనమే చూడగలగడం దీని లక్ష్యం అది అన్నారు. మన ఎదురుగా మనల్ని మనమే చూడగలగాలంటే అద్దంలో నుంచుంటే, అద్దం దగ్గర నుంచుంటే సరిపోతుంది, గంట సేపు చూడొచ్చు. మన ఎదురుగా మనం కనపట్లా, కానీ పెద్ద భ్రమ. అద్దంలో కనపడుతున్నది మనం కాదండి, మనం ఎప్పుడు పరిశీలించలేదు ఆ విషయాన్ని. మనం ఎలా ఉన్నామో అలా కనపడమండి అద్దంలో. ప్రపంచం మాయంతా అక్కడే ఉంది, మనం మాయలో పడుతున్నాం ప్రతిరోజు. ఇటు తిరిగి అటు తిరిగి ముక్కు సర్దుకుని మూత సర్దుకుని బాగున్నానా అని ఓ టిప్పు టప్పు లేము. మీరు కుడివైపు కంకణం పెట్టుకుని నిలబడండి అద్దం ముందు, ఈ కంకణం ఎడం చేతికి ఉంటుంది. Is it fact or not? మరి అద్దం మనల్ని చూపించడం ఏంటంటే అర్థం లేనమాట. నా కుడి చేతికున్న ఆభరణాన్ని అందులో ఎడం చేతికి చూపిస్తుంటే అద్దం తిరగేసి చూపిస్తుందమ్మా, మనకి బుద్ధి లేదు. అద్దం ఎప్పుడు సవ్యంగా చూపించదు, అద్దం తిరగేసి చూపిస్తుంది. మీరు ముక్కు పుడక ఈ కుడి వైపున పెట్టుకోండి ముక్కుకి, మీకు ఎడమ వైపున కనపడుతుంది. కుడి ముక్కు ఎడమ ముక్కు మారిపోయిందా? అంచేత ఈ ప్రపంచం అంతా కుడి ఎడమగా ఉంది, దీన్ని తిరగేస్తే తప్ప నీకు అర్థం కాదు విషయం ఇది అని చెప్పడానికి అద్దమే ఉదాహరణ. అంచేత అద్దం ముందు నుంచుంటే నీ శరీరం నీకు కనపడచ్చు, కానీ అది సరిగ్గా కనపడితే నేను చెప్పడానికి వీల్లేదు, తేడా ఉంది అందులో, తేడా ఉంది అందులో. ఇక్కడ కుడి బొక్క దగ్గర మనం కావాలని ఒక కాటుకి ఇలా రాసుకుంటే అది ఎడమ బొక్క దగ్గర కనపడుతుంది అద్దంలో. కుడి ఎడమైపోయింది, ఇది ఒకటంటే నిన్ను నిన్నుగా చూపించట్లేదు, తేడాగా చూపిస్తుంది. మనం ఎందుకు అలా అంటున్నాము అంటే అలా అలవాటు పడిపోయాం. ఆ తేడా కూడా ఆ తేడా కూడా మనం అలవాటు పడిపోయాం.
అన్నిటికీ అలవాటే మూలం. అంచేత నీ ఎదురుగా ఆత్మ సాక్షాత్కారం జరగాలంటే బయట అద్దం దగ్గర జరగదండి, లోపల హృదయంలో జరుగుతుంది. దాన్ని లలితా సహస్రంలో అంతర్ముఖ సమారాధ్య బహిర్ముఖ సుదుర్లభ. బహిర్ముఖంగా ఉన్న వాళ్ళకి నువ్వు దొరకవమ్మా, అంతర్ముఖంగా ఉన్న వాళ్ళకి దొరుకుతావు. అంతర్ముఖ సమారాధ్య. ఆ అంతర్ముఖులు కావాలి అంటే మనం ఏం చెయ్యాలయ్యా? అది తర్వాత శ్లోకంలో ప్రధానంగా చెబుతున్నారు ఆయన, చూద్దాం. సర్వమాత్మస్థితం బ్రహ్మ సర్వం బ్రహ్మాత్మనా స్థితం. సర్వమాత్మస్థితం బ్రహ్మ సర్వం బ్రహ్మాత్మనా స్థితం నకార్యం కారణాత్ భిన్నం ఇది వేదాంత డిండిమక. ఇతి వేదాంత డిండిమ అనేది మకుటం. ఇది అన్నిటికీ ఉంటుంది. చివర శతకాల్లో మకుటం లాగా శ్రీకాళహస్తీశ్వర దాశరథి కరుణాపయోనిధి విశ్వదాభిరామ వినురవేమ అనున్నట్టే ఈ శ్లోకాలన్నిటికీ ఇతి వేదాంత డిండిమక అంటే శంకరాచార్య ఎంత సంక్షిప్తంగా మనకి అందిస్తున్నారు అపూర్వమైన జ్ఞానాన్ని అంటే, శ్లోకంలో నాలుగు పాదాలు ఉంటే ఆయన నాలుగు పాదాలు కూడా అక్కర్లేదయ్యా, మూడు పాదాలు చాలు అన్నారు. అంత సంక్షిప్తంగా. కవిత్వంలో గొప్పతనం అంటే ఎప్పుడు ఉంటుందంటే క్లుప్తత గుప్తత అంటారు. ఆరుద్ర ఆయన చెబుతాడు ప్రముఖ కవి. కవిత్వంలో ఎప్పుడు క్లుప్తత ఉండాలి, గుప్తత ఉండాలి, మూడోది ఆర్ద్రత ఉండాలి. ఇంత పొడుగు రాశావా అనేది ముఖ్యం కాదు. నేను దీర్ఘ కవిత రాశానండి, నీకు దీర్ఘంగా ఏదైనా జబ్బు వచ్చినప్పుడు పడుకుని చదువుకో, ఎవడో చదవడు ఇక్కడ. ఎందుకంత దీర్ఘ కవిత ఎవడు చదువుతాడు? క్లుప్తత ఉండాలి. కవిత్వం ఎంత సంక్షిప్తంగా ఉంటే అంత మంచిది. అందుకే పద్యంలో ఎప్పుడు నాలుగు పాదాలు ఉంటాయి, ఐదో పాదం ఎవడు రాయడు, అసలు రాయడానికి వీలు లేదు, నిబంధనలు ఒప్పుకో. ఐదు నాలుగే ఉంటాయి. నాలుగు పాదాల్లో నువ్వు చెప్పదలుచుకున్న భావాన్ని కుదించలేకపోతున్నావు అంటే నువ్వు పద్యాలు రాయడానికి పనికిరావు, ఇంకేదైనా రాసుకో. క్లుప్తత, ఆప్తత, అది మనస్సుకు పట్టుకోవాలి. అబ్బా నాకు నచ్చిందండి, తప్పకుండా చెయ్యాలండి. కావ్యం యొక్క గొప్పతనం ఏమిటి అంటే, వేదంలో ఏదైనా విషయం చెబితే చెయ్యకపోతే పాపమేమో అని భయపడి చేస్తాం. పురాణాల్లో ఏదైనా కథ చెబితే చేస్తే పుణ్యం కదా అని ప్రలోభపడి చేస్తాం. కావ్యంలో ఏదైనా విషయం చెబితే చెయ్యాలని ఇష్టపడి చేస్తాం. కవిత్వం గొప్పతనం అది, కవిత్వం గొప్పతనం అది. కవి రసరమ్యంగా చెబుతాడు. ఇప్పుడు ఇందాక నేను ఊరికి భూమిలో అమృతం లేదని చెప్పడానికి ఎంత చెప్పా, నా రెప్పలు తుమ్మెదలు, అవి మధుకరం వ్రతం చేసి భూమి అంతా తిరిగి అందులో ఎక్కడా అమృతం దొరకలేదమ్మా, అందుకని ఏడ్చాను, నీ ఊళ్ళో కూర్చుని ఏడ్చాను కదా, అందుకని అవి నా కళ్ళ అశ్రు బిందువులు నీ పాదాల మీద పడ్డాయి, మా అమ్మ పాదాలు ఉన్నాయి కదా, జగన్మాత పాదాలంటే అంతే కదా, నాకు మనస్సు శాంతించిందమ్మా. ఇది కవిత్వం. దీంట్లో సారాంశం ఏమిటి? భూమండలంలో ఎక్కడా అమృతం లేదు. అది మన కర్తవ్యాన్ని మనం చేస్తూ భగవత్ ప్రార్థన చేయడంలోనే ఆ అమృతం ఉంది. అంటే దేవుణ్ణి నమ్ముకో, నీ పన్ను నువ్వు చేయి, స్మర్తవ్యం కర్తవ్యం. ఆంజనేయ స్వామి జీవితం అంతా చేసిన పనులు రెండే.
కర్తవ్యం. ఆయనకి ఎవరైనా పెద్దవాడు జాంబవంతుడు, రాముడు, సుగ్రీవుడు ఎవరో వచ్చి హనుమా ఈ పని చేయంటే తప్పకుండా మీరు పెద్దవాడు చెప్పారు కదా చేస్తాను. అయిపోయిన తర్వాత అంతే, బండ మీద కూర్చోవడం, రామ్ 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 రామ్, స్వర్తవ్యం. ఈ రెండే చేసాడు ఆయన. అంతేగాని మళ్ళీ ఆ సీతాదేవిని చూసి రాగానే ప్రెస్ వాళ్ళు ఒకసారి పిలవండి బాబు, మీలో ప్రముఖ పత్రికలు ఎవరు, ఎలక్ట్రానిక్ మీడియా ఎవరు, సోషల్ మీడియా ఎవరు, నువ్వు ఎన్ని చేసి ఆయన సీతాన్వేషిస్తున్నాడు, సోషల్ మీడియా లేదు కాబట్టి హనుమంతుడు బతికాడు. లేకపోతే కింద కామెంట్స్ చూసి చచ్చిపోయేవాడు ఆయన. నువ్వు ఎవడేం కామెంట్ పెడతాడో సీతాదేవికి నీకు సంబంధం ఏంటో, ఎందుకు వెళ్ళి అంటాడు, చచ్చిపోతాడు, గుండె ఎక్కిపోతుంది ఆయనకి. అది బాబు వీడు ఎవడో కామెంట్ చేశాడు ఇక్కడ, నువ్వు చేస్తాడు వాడి ఇష్టం, నువ్వు సోషల్ మీడియాలో పెట్టమని వాడు చెప్పాడు. అసలు అందరూ పెట్టడమే తప్పదు. మనం ఏదో అందంగా ఉన్నామని మనకు అనిపిస్తుంది, వాడికి అనిపించాలని లేదుగా. మన ఫోటో తీసుకెళ్ళి తిన్నగా ఉండకూడదు, స్నానం చేసి ఎదవతుల్లో తువ్వాలు ఒకటి కట్టుకుని అది అందులో పెడతాడు. ఎవడో పెడతాడు కింద ఇక్కడ సోంబేరు మోహన్ నువ్వు నీకు పిల్లలు ఎవడెత్తాడు అంటాడు. అక్కడి నుంచి చచ్చి ఊరుకుంటాడు వాడు. వాడు ఎవడో కనుక్కో కామెంట్ చేయను, నువ్వు అందులో ఫోటో పెట్టకపోతే కామెంట్ చేయడు కదా. ఎవడు పెట్టమన్నాడు? మనకి పబ్లిసిటీ కావాలని అందులో పబ్లిసిటీలో ఎలక్ట్రిసిటీ కూడా ఉంటుంది, షాక్ కూడా ఉంటుంది. నువ్వు కోరుకుంటున్నావు పబ్లిసిటీ కాబట్టి నీకు వ్యతిరేకత కూడా వస్తుంది. ఈ సోషల్ మీడియా లేకపోబట్టి రామాయణ కాలంలో భారత కాలంలో సుఖంగా ఉన్నారు వాళ్ళు. ఎవడు కామెంట్ చేసేవాడు లేడు. అంటే ఇంత వ్యాప్తి ప్రపంచం మనం ఎలా ఉండాలి? హనుమంతుడిలాగే ఉండాలి. మనం వ్యాప్తి మనం కోరుకోం, దాని అంతరం అది వచ్చేది వస్తుంది. ఎలా అదే ఆయన కర్తవ్యం ఆయన చేశాడు.